రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ వెంకయ్య ముదిరాజ్ గారికి మరియు మత్స్యకార విభాగము అధ్యక్షులు కొత్త శ్రీనివాస్ ముదిరాజ్ గారికి మరియు తిరుపల్లి మండల అధ్యక్షులు రఘురామ్ ముదిరాజ్ గారికి మరియు ముదిరాజ్ మీడియా అధ్యక్షులు సతీష్ ముదిరాజ్ గారికి మరియు తోటి ముదిరాజ్ బంధువులందరికీ కూడా పేరు పేరున నమస్కారములు. నేటి సమావేశం ముఖ్య ఉద్దేశం మన ఏదైతే రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉన్నారో వారు మనకు వివరణ చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర మీరు మాట్లాడతారా?
మన నిజామాబాద్ జిల్లా ముదిరాజ్ సోదరి మరియు బంధుమిత్రులందరికీ నా యొక్క పాదాభివందనం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఎందుకు సమావేశమైన విషయం సబ్జెక్ట్ ఏంటంటే, రాష్ట్రం నుంచి మనకు ఒక ఏదైతే మన హక్కుల మీద పోరాడుతున్నామో దాని విభాగంలోనే దాని యొక్క అనుసారంగానే మనకు బీసీడీ నుంచి ఏ వరకు రావాలని ఏదైతే మేనిఫెస్టోలో గత ప్రభుత్వము చెప్పి అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు అధికారంలోకి వచ్చి సుమారుగా 6 నెలలు అవుతుంది.
మీ అధ్యక్షులు రమ్మను.
ఈ 6 నెలల లోపు ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు ప్రభుత్వం. ఇక స్టేట్ లెవెల్ మన అధ్యక్షులు బండ ప్రకాశ్ గారి ఆదేశానుసారం మరియు ఉపాధ్యక్షులు మరియు సెక్రటరీ గారు జిల్లా జిల్లా తిరుగుతూ ఆ విభాగంలో మన యొక్క జిల్లాకి ఈరోజు రావడానికి ఈ వేదికపై ఉన్న మన కార్యవర్గ మన యొక్క తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఈ యొక్క తెలంగాణ ముదిరాజ్ మహాసభ కార్యవర్గం అందరికీ నా యొక్క పాదాభివందనములు. మరి జిల్లా అధ్యక్షులు శివకుమార్ అన్నకు మరియు మీడియా అధ్యక్షులు సతీష్ అన్న గారికి మరియు నాతోటి ఉన్నటువంటి బంధుమిత్రులందరికీ మన నిజామాబాద్ జిల్లా కమిటీ అందరికీ నా యొక్క పాదాభివందనములు. ముఖ్యంగా మనం పోరాడుతూనే ఉంటున్నాం, కానీ లాస్ట్ ఏ ప్రభుత్వాలు చెప్పినా చేయలేదు. ఈ ప్రభుత్వం అయితే మెయిన్ పోస్టులో డైరెక్ట్ పెట్టింది కాబట్టి తప్పకుండా చేసేదనే ఉద్దేశంతోనే మనం స్టేట్ లెవెల్లో మనం ప్రతి ఒక్క ఊరు నుంచి మనం కొట్లాడి మండల స్థాయిగా కొట్లాడి జిల్లా స్థాయి కొట్లాడితేనే అది కదిలే ప్రసక్తి ఉంది. కాబట్టి మన ఇంట్లో మనం కూర్చుంటే మనం అమ్మ అంటే మనకు అన్నం పెట్టి అమ్మ కూడా అమ్మ పెట్టదు కదా. అమ్మ ఆకలైనప్పుడు చిన్న పిల్లడు ఎడితేనే పోయి పాలిస్తుంది. కాబట్టి మనమే మనకెందుకు వాళ్ళు చూసుకుంటారు అంటే వీళ్ళు ఇదే అనుకుంటే వాళ్ళు అనుకుంటే ఎవరి మూమెంట్ కాదు, అది మళ్ళీ 5 సంవత్సరాలు గడిచిపోతూ ఉంటుంది. మన వంతు కృషి మనం ఎప్పుడైతే పిలిపిస్తామో మండల వైజ్గా ఇప్పుడు అన్నగారు చెప్తారు, సత్యన్న గారు, మండల వైజ్గా కూడా మనం ఎంఆర్ఓ దగ్గరికి మన యొక్క వినతి పత్రం అందజేస్తూ ప్రతి మండలంలో నిర్బంధం లెక్క అంటే ఈ మూమెంట్ మనం స్వతంత్రంగా మనం ఒక ఏదైతే మనం స్వతంత్రంగా చేసుకున్న కార్యక్రమాలు ఉన్నాయో ఉద్రికం లేకుండా ప్రేమపూర్వకంగా లా ప్రకారంగా పోతున్నాం. నెక్స్ట్ రోడ్ల మీదకి వచ్చేంత వరకు చూసుకోవద్దు. ఎట్లయితే తెలంగాణ ఉద్యమం ఊపిరి ఎట్లా ఆడిందో లాస్ట్ మూమెంట్లో అంతవరకు పోరాడడానికి మనం సిద్ధంగా ఉండాలా, దానికి మనం తయారు కావాలా. తయారు కావాలంటే వచ్చిన ప్రతి వ్యక్తి 10 మందిని తయారు చేసుకోవాలి. మన ఒక మండలం ఉంది, మండలం అట్లీస్ట్ ఊరికి ఇద్దరైనా మనం ఎంతమంది 20 మంది అవుతాం. 20 మంది మేము ఏమంటారు ఇవ్వాలి. వాళ్ళే ఇద్దరు ప్రెసిడెంట్ సెక్రటరీ ఇస్తారు, లేకుంటే వైస్ చైర్మన్ ఇస్తారు అని చెప్పంటే తప్పు. వాళ్ళకి సహకారం మనం ఉన్నప్పుడే అది పద్ధతి కనబడుతుంది. ఇలా మనం ఇలా ఉన్నాయి ఓ 10 మంది కూర్చుని మీటింగ్ పెడితేనే మనకు దానికి ఒక ఊపు అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా మీ అందరూ ప్రతి మండల వైజ్గా అన్నగారు చెప్తారు, డేట్తో సహా 15 నుంచి 20 వరకు మనం మండల లెవెల్లో ప్రతి వినతి పత్రం ఇస్తూ మన యొక్క మెయిన్ పోస్టులు ఏదైతే పెట్టారో, మన హక్కులు ఏవైతే ఉన్నాయో బీసీడీ నుంచి ఏ కావచ్చు, మత్స్యకార సభ్యత్వం కావచ్చు, అన్ని జిల్లాలకు ఉంది, మన జిల్లాకే ఈ పాపం ఉంది. కాబట్టి ఈ రాంపూర్ ఏదైతే ఉందో అన్ని 90% అయిపోయింది అన్న మీకు తెలుసు. అది దాన్ని మనం చేస్తే మిగతాది మాత్రం 100% 100 రూపాయలు పోరాటం విపరీతంగా అవుతుంది. ఫస్ట్ ఆ రాంపూర్ని మనం ఏ రకంగా సరే, ఆ సుప్రీంకోర్టు పత్రాన్ని ఏదైనా కానీ మేము ఇక్కడ ఎప్పుడు పోమంటే అక్కడ రాంపూర్ వాళ్ళకు మన నిజామాబాద్ జిల్లా నుంచి ఫుల్ మద్దతుగా మేము అందరం ఉంటాం. అది ఒకటి ముందు చేయాలన్న నాకు అవకాశం ఇచ్చిన ఈ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై ముదిరాజ్.
నా తోటి బాంధవులు, అన్నలు అందరికి కూడా నమస్కారం తెలియజేస్తూ మన తెలంగాణ ముదిరాజ్ మహాసభకు విచ్చేసిన మీ అందరికీ శతకోటి నమస్కారాలు. మనం చేస్తున్న ఈ పోరాటానికి పెద్దల మద్దతుతో పాటు వారి ముందు చూపుతో మనమందరం వారికి సపోర్ట్గా ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. మీరు ఈ సభకు వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై ముదిరాజ్.
జై ముదిరాజ్. ఇప్పుడున్న ప్రభుత్వము గత ఎలక్షన్లో మన ముదిరాజుల సమస్యలను, ముదిరాజుల డిమాండ్స్ను అంగీకరించి వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో పలు పబ్లిక్ సభలలో చెప్పడం జరిగింది. ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకు మార్చాలని అందరం డిమాండ్ చేయడం దానికి సానుకూలంగా వారు బహిరంగ సభలో చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా తన చెప్పడం జరిగింది. కాబట్టి అదే ఉద్దేశంతో మన ముదిరాజులందరం కూడా బీసీడీ నుంచి బీసీఏకు చేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి తక్షణమే ఏదైతే మా ముదిరాజుల బీసీడీ నుంచి బీసీఏకు మార్చాల్సిన ప్రక్రియని తొందరలో చేపట్టాలి. ఈ విధంగా ఏదైతే బీసీడీ నుంచి బీసీఏకు చేస్తారో దానికి ముదిరాజులలో చరిత్రలో పేరు నిలిచిపోతుంది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా యొక్క సమస్యల్ని పరిష్కరించి ముదిరాలను బీసీడీ నుంచి బీసీఏకు తీసుకోవాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ముదిరాజ్ మత్స్యకారులకు అన్ని జిల్లాలలో సభ్యత్వాలు వస్తున్నాయి. కాకపోతే నిజామాబాద్ జిల్లాలో మటుకు సభ్యత్వాలు అనేది మనకు రావడం లేదు. దాని గురించి కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నిజామాబాద్ జిల్లాలో సభ్యత్వాలు కూడా స్టార్ట్ చేయాలి. ముదిరాజ్ మత్స్యకారులకు 18 సంవత్సరాలు నిండిన యువకులకు ప్రతి ఒక్కరికి కూడా ముదిరాజ్ మత్స్యకార సభ్యత్వాలను, సొసైటీలను కూడా ఏర్పాటు చేయాలని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ముదిరాజులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్లతో ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ముదిరాజులకు తగు న్యాయం చేయాలని మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ముదిరాజుల యొక్క ఓపికను పరీక్షించవద్దు. ఎందుకంటే గత నాయకులు, గత ప్రభుత్వాలు ఇప్పటివరకు కూడా ముదిరాజులను పట్టించుకునే దాఖలు లేవు. కాబట్టి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా యొక్క విన్నపం, యావత్ ముదిరాజుల గొంతు విప్పి చెప్తున్నాము. మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని మీరు నెరవేర్స్తే చరిత్రలో నిలిచిపోతారు. కాబట్టి మా ముదిరాజులకు న్యాయం చేయాలని మేమందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. జై ముదిరాజ్.
గోడపత్రిక తెలంగాణ ముదిరాజ్ మహాసభ తరపున గోడపత్రిక రిలీజ్ చేయడానికి వచ్చినటువంటి ముందుగా మీడియా మిత్రులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, తోటి బంధువులకు మరియు స్టేజ్ మీద ఉన్నటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి బల్ల సత్య తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు మరియు జిల్లా అధ్యక్షులు శివకుమార్ ముదిరాజ్ గారికి మరియు నాతో పాటు స్టేజ్ ఉన్న అందరి పేర్లు నాకు తెలియదు కాబట్టి వారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నిజామాబాద్కి వచ్చిన ఉద్దేశం ఏంటంటే, మనకు ఏదైతే చిరకాలం నుంచి ఉన్నటువంటి మన బీసీడీ నుంచి ఏ అనేది మనకు ప్రధాన డిమాండ్ ఉండేది. దాంతోపాటు ముదిరాజుల కార్పొరేషన్, దాంతోపాటు మన ముదిరాజులకు రాజకీయంగా ఎదగాలని తపనతోటి మనకు రాజకీయంగా ఎదగాలని మనం ఆశిస్తూ మన డిమాండ్స్ ఉండేవి. అందులో భాగంగా ఒకటి ముదిరాజ్ కార్పొరేషన్ 100 రోజులలో ఏదైతే అభయహస్తం కాంగ్రెస్ పార్టీ అభయహస్తంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం 100 రోజులలోనే ముదిరాజ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి చైర్మన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చైర్మన్ జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ఇవ్వడం జరిగింది. దానికి కూడా ఒక 1000 కోట్లు నిధులు కేటాయించాలని, దాంతోపాటు మన ముదిరాజ్ బీసీడీ నుంచి ఏ ఏదైతుందో 9/2/2009 రోజు మనకు రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకు బీసీఏలో చేర్చడం జరిగింది. బీసీడీ నుంచి బీసీఏలకు చేర్చడం జరిగింది. అదానికి మన కింద ఉన్నటువంటి కులాలు అందరూ వివిధ పార్టీలు, వివిధ కుల సంఘాలు, మనకంటే కింద ఉన్నటువంటి కులాలంతా బీసీడీలకు డి నుంచి ఏకొస్తే మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి కోర్టులో పోవడం, వివిధ కోర్టులో కేసులేసి అది తుది దశలో సుప్రీంకోర్టు వరకు చేరింది. ఆ సుప్రీంకోర్టులో కూడా వాదనలు విని డాక్టర్ బండ ప్రకాష్ అన్న ఆదేశానుసారం కోర్టులో వేసినటువంటి పిటిషన్లో సుప్రీంకోర్టు ధర్మాసనం 11/10/2022 రోజు తీర్పిచ్చి, ఇది ఏదైతే సమస్య ఉందో ఇది రాష్ట్ర ప్రభుత్వం ద్వారానే బీసీ కమిషన్ ద్వారా తేల్చుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి తిరస్కరించి పంపించింది. ఇప్పుడు బీసీడి డి అనే డి నుంచి ఏకు రావాలంటే కార్పొరేషన్ బీసీ కమిషన్ ద్వారానే మనకు ఏర్పాటు చేసుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వమే తీర్చాలి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉంది కాబట్టి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తన చేతుల్లో ఉంది కాబట్టి బీసీ కమిషన్కు ఆదేశించి త్వరలోనే మనకు బీసీఏ ఇస్తే తన చేతిలోనే ఉంది కాబట్టి మనకు ఇచ్చినట్టయితే మన పిల్లలకు ఇప్పుడు ఏదైతే సబ్జెక్ట్ ఏదైతే ఎగ్జామ్స్ నడుస్తున్నాయో వాటిలో మనకు కూడా రిజర్వేషన్స్ వస్తాయి. మనకు దాదాపుగా 15 ఏళ్ళ నుంచి గోసపడుతున్నాం. ఇది నేను తీరుస్తా అని ప్రతి ఆయనకి ఏదైతే కొడంగల్ జనజాతర సభలో ముదిరాజులను బీసీ నుంచి ఏం చేస్తా, ఈ సుప్రీంకోర్టులో పెద్ద లాయర్లు పెట్టి నేనే కొట్లాడతా, ముదిరాజులకు న్యాయం చేస్తా అని చెప్పి అది అక్కడ సుప్రీంకోర్టు లేదు. ఆ సుప్రీంకోర్టులో లేదు కాబట్టి ఖచ్చితంగా తన చేతుల్లో ఉంది కాబట్టి తను చేస్తాడని ఆశిస్తూ నేను ఈ నిజామాబాద్కి వచ్చినందుకు మీ అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి శివకుమార్ గారు, జిల్లా అధ్యక్షులు, నిజామాబాద్ జిల్లా, అదేవిధంగా జిల్లా మత్స్యశాఖ అధ్యక్షులు సీనన్న గారు, అదేవిధంగా మీడియా అధ్యక్షులు సతీష్ అన్న గారు, అదేవిధంగా మా రాష్ట్ర సమన్వయ సంయుక్త కార్యదర్శి గమ్మిగారి కనకయ్య గారు, అదే అబ్బులన్న గారు, మరి వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ బండా ప్రకాష్ గారి ఆదేశానుసారము ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం యావత్ తెలంగాణలో జరుగుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా ఒకటే మా ఉద్దేశం, ఏదైతే గత ప్రభుత్వాలు 1999లో పుట్టుస్వామి కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, ఆ తెలుగుదేశం ప్రభుత్వం కాలాతీతమయ్యే వరకు కూడా దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోవడం జరగలేదు. దాని తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ తన ఎజెండాలో బీసీ ముదిరాజులను బీసీడీ నుంచి ఏకు మారుస్తామని చెప్పడం జరిగినది. 2004లో వాళ్ళు సమావేశాల్లో ప్రకటించడం జరిగినది. దానిలో భాగంగానే ఏదైతే అనంతరామన్ కమిషన్ ఉన్నదో 1970లో ఏర్పడినటువంటి అనంతరామన్ కమిషన్లో మనకు తెలుసు ముదిరాజులకు వివిధ వృత్తులు ఉన్నాయి, ఒకటే వృత్తి లేదు. దాదాపు చేపలు పట్టే వృత్తి నుంచి మొదలుకుంటే పండ్లు, తర్వాత ఫలాలు అమ్ముకున్నటువంటి వృత్తి కూడా మనకు ఉన్నటువంటి సందర్భం. అప్పటి నుండి మొదలుకుంటే ఆ రోజు 2009 లోపల దావల సుబ్రహ్మణ్యం కమిషన్ ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వివిధ జిల్లాలు పర్యటించి మన యొక్క స్థితిగతులపైన చర్చలు చేసి అప్పుడు 5 ఫిబ్రవరి 2 లోపల రెడ్డి గారు కీర్తిశేషులు వాళ్ళు నిజంగానే మన యొక్క స్థితిగతులపైన గుర్తించి బీసీడీ నుంచి ఏకు GOMS number 15 ద్వారా 19/2/2009 నాడు వాళ్ళు మార్పిడి చేయడం జరిగినది. తదనంతరం కొద్ది రోజుల్లోపట్నే మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి కొన్ని కులాలు దాన్ని కోర్టులో వేయడం జరిగినది. కోర్టులో వేసి దాన్ని కూడా కోర్టులో ఉన్నటువంటి దాన్ని మార్చి మంత్ లోపల దాన్ని కొట్టివేయడం జరిగినది. దానికి తెలంగాణ ముదిరాజ్ మహాసభ, అప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముదిరాజ్ మహాసభ స్పెషల్ లీవ్ పిటిషన్లో అప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా సుప్రీంకోర్టులో అప్పీల్ చేయడం జరిగినది. అప్పటి నుండి అది సుప్రీంకోర్టులోనే ఉండే. తదనంతరము తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ బండా ప్రకాష్ గారు కూడా దాన్ని అదే విషయం లోపల సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అయి ఆ కేసును యథావిధిగా రన్ చేయడం జరిగినది. అదేవిధంగా రన్ అవుతున్న సందర్భాన్ని పురస్కరించుకుంటే 2022లో అప్పుడున్నటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనము 90 రోజుల గడువు ఇచ్చి ఈ గత ప్రభుత్వానికి ఒక సూచన చేయడం జరిగినది. 90 రోజుల్లో పాటు విచారణ చేసి నోటిఫికేషన్ జారీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయడం అని చెప్పడం జరిగినది. కానీ దురదృష్టం వలన ఆ ప్రభుత్వం కూడా బీసీ కమిషన్ యొక్క కాల పరిమితి పోవడం, తర్వాత బీసీ కమిషన్ నియమించడం, దాని తర్వాత కూడా ఆ ఎలాంటి రిపోర్ట్ కూడా 90 రోజుల్లో సబ్మిట్ చేయడం జరగలే. తర్వాత తిరిగి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే ప్రభుత్వం మళ్ళీ మనం మన యొక్క తెలంగాణ ముదిరాజ్ మహాసభ రిప్రజెంటేషన్ చేసిన తర్వాత దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఒకటే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండు, తప్పకుండా మీ సమస్యను మేము తీస్తామని చెప్పినట్టు సందర్భాన్ని పురస్కరించుకొని గౌరవ అప్పుడున్నటువంటి బీసీ వెల్ఫేర్ మంత్రి గారు, ఇప్పుడున్నటువంటి సేమ్ అదే ఏదైతే బీసీ కమిషన్ చైర్మన్ ఉన్న వారు వాళ్ళందరూ కూడా ఒక రిపోర్ట్ తయారు చేసి సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసి అక్కడ ఉన్నటువంటి రిపోర్ట్ ఆధారంగా మీరు జడ్జిమెంట్ ఇవ్వాలని చెప్తే అప్పుడు ఎలక్షన్స్ రావడం జరిగినది. ఈ ఎలక్షన్ సందర్భం పురస్కరించుకొని మనం ఆ యొక్క కేసును తప్పకుండా మనం గవర్నమెంట్ అప్పీల్ చేసింది ఏంటంటే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఏదైతే విచారణ కేసు ఉన్నదో ఆ కేసును కనుక బీసీ కమిషన్కి ఇచ్చినట్టుంటే మా రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది కాబట్టి దాన్ని మేము పరిష్కరించడానికి వీలుంటుందని చెప్పి సుప్రీంకోర్టుకు అప్పీల్ చేయడం జరిగినది. దానికి అనుగుణంగానే సుప్రీంకోర్టు కూడా 11/10/2022 రోజున తుది తీర్పు వెలువడిస్తూ కేసును డిస్మిస్ చేసి బీసీ కమిషన్కు పంపించడం జరిగినది. ఇది వాస్తవమైన ఒక బీసీడీ నుంచి ఏకు జరిగినటువంటి చరిత్ర. ఒకటే మీకు బంధువులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు అదే కాంగ్రెస్ ప్రభుత్వము గత ఎలక్షన్ లోపల మేనిఫెస్టోలో గౌరవ మంత్రివర్యులు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా బీసీ కమిషన్, బీసీ వాళ్ళు కూడా అందరు మనం అందరం రిప్రజెంట్ చేస్తే తప్పకుండా వాళ్ళ మేనిఫెస్టోలో ఒక 4 విషయాలను మనకు క్షుణ్ణంగా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానిలో ప్రధానమైన డిమాండ్ మనది బీసీడీ నుంచి వెళ్ళి ఏకు మార్చడం. మనం ఒకటే డిమాండ్ చేసినాం, వాళ్ళే చెప్పారు బీసీడీ నుంచి వెళ్ళి ముదిరాజులను ఏకు మారుస్తాము తప్పకుండా, సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఏదైనా కేసు కానీ దాన్ని తిరిగి మేము చేస్తాము అని చెప్పడం జరిగింది. నిజంగా వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా ఏదైతే GOMS number 17 ద్వారా ముదిరాజ్ కోఆపరేటివ్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగినది. దానికి నిజంగా ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి మా ముదిరాజ్ సంఘాల పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాము. దానిలో మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, దానికి కోఆపరేటివ్ ఏదైతే వ్యవస్థ ఏర్పాటు చేసిండ్రో దానికి తప్పకుండా ఒక 1000 కోట్ల రూపాయలు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇకపోతే ఈరోజు ఏదైతే తెలంగాణ ఫిషరీస్ బోర్డు ఏర్పాటు చేసిండ్రో ఆ ఫిషరీస్ బోర్డు యొక్క వ్యవస్థ మూడంచెల వ్యవస్థ ఉన్నది. ఆ విధంగా ఎలక్షన్ జరిపించినా కానీ లేకుంటే నామినేట్ చేసినా కానీ ఏదైతే రాష్ట్రంలో కూడా 80% ముదిరాజ్ మత్స్య కార్మికులు ఉన్నాం కాబట్టి తప్పకుండా ఆ వ్యవస్థలో కూడా మాకు ప్రథమ స్థానం ఇవ్వాలని చెప్పినాం. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇతర కులాలకే కేటాయించడం జరిగినది. దానికి మేము గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా ఆలోచించి మాకు తగు న్యాయం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇకపోతే ఏదైతే గవర్నమెంట్ ఉచిత చేప పిల్లల స్కీమ్ పెట్టింది, దానిలో కూడా గత ప్రభుత్వాలన్నీ కూడా ఉచిత చేప పిల్లలు సప్లై చేసినాయి. మేము ఒకటే గవర్నమెంట్కు డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ చేప పిల్లల ఉత్పత్తిని అదే యథావిధిగా ఏదైతే మీరు చేస్తున్నారో దాన్ని ఉపయోగించుకుంటూ టెండర్ విధానాన్ని పాటిస్తారా, లేకపోతే మా యొక్క మత్స్య సహకార సంఘాలకు ఏదైతే అమౌంట్ సొసైటీల కనుక ఇచ్చినట్టుంటే వారు కూడా ఒక నాణ్యమైన చేప పిల్లలు కొనుక్కోవడానికి వీలుంటుందని చెప్పి మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇకపోతే ఏదైతే మాకు ఇంతకుముందు స్కీమ్స్ ఇచ్చిండ్రో, రాయితీలు ప్రకటించిండ్రో, ఆ రాయితీల లోపల ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో ప్రతి రాయితీ ప్రతి స్కీమ్ కూడా 75% వచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకోటి మేము మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం, ఇవన్నీ స్కీమ్స్ ఏం చేయాలన్నా కూడా ఇప్పుడు మనకు మత్స్యశాఖ మంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారే కాబట్టి వారు తప్పకుండా మన ముదిరాజ్ మత్స్యకారుల పట్ల శ్రద్ధ వహించి ఈ స్కీమ్ ఈ డిమాండ్స్ అన్నీ కూడా మనం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు రాష్ట్రంలో కూడా నేత కార్మికులకు కానీ, గౌడ వృత్తి ఉన్న వారికి కానీ, ఇతర వృత్తుల వారికి కానీ 50 ఏళ్ళు నిండిన వాళ్ళకు పెన్షన్ సౌకర్యం కలిగిస్తున్నారు. తప్పకుండా మా ముదిరాజ్ మత్స్య కార్మికులు, బెస్తా గుండ్ల అందరికీ కూడా, మత్స్య కార్మికులు అందరికీ కూడా 50 ఏళ్ళు నిండిన వాళ్లకు పెన్షన్ సౌకర్యం ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యాపరంగా చాలా వెనుకబడి ఉన్నాం కాబట్టి మాకు దయచేసి అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఆశ్రమ పాఠశాలలు కూడా ఉండే అవి కొంత కాలక్రమాన్ని అవి రద్దయినాయి. వాటిని యథావిధంగా పునరుద్ధరణ చేసి మా యొక్క మత్స్య కార్మికులకు ఆశ్రమ పాఠశాలలు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకోటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈరోజు రాష్ట్రంలో లోపలనే 13% ఉన్న మేము దాదాపు 40-50 లక్షల మంది ఉన్న ముదిరాజు జాతి ఇవాళ రాజకీయంగా ఎదగడం లేదు. మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, శాసనసభలో కూడా 3 ఎమ్మెల్సీ పదవులు మాకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక ఎమ్మెల్సీ పదవులే కాదు, ఈరోజు గత ప్రభుత్వము రాజ్యసభలో కూడా సభ్యత్వం కల్పించింది. ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజ్యసభలో కూడా మాకు ప్రాతినిధ్యం కల్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే నామినేటెడ్ పదవులు ఉన్నాయో రాష్ట్రంలో కూడా అనేక నామినేటెడ్ పదవులు ఉన్నాయి. ఆ పదవుల్లో కూడా దాదాపు మనం ఉన్నటువంటి మన జనాభా దామాషా ప్రకారంగా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి విజ్ఞప్తి చేస్తాను. వివిధ కార్పొరేషన్లో భాగంగా దాదాపు ఒక 10 కార్పొరేషన్లో కూడా నామినేటెడ్ పోస్టు మా ముదిరాజు బంధువులకు ఇవ్వవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదంతా కూడా మేము ఇప్పుడు గత ఎలక్షన్లో కూడా మా ముదిరాజు బంధువులందరూ కూడా వచ్చే ప్రభుత్వానికి ఎలక్షన్స్ మేము సహాయపడితే మా జీవితాలు బాగుపడతాయి, మా పిల్లల భవిష్యత్తు బాగుపడతాయని తెలియజేసేది. కాబట్టి దానిలో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు తెలంగాణ ముదిరాజ్ మహాసభ విజ్ఞప్తి చేస్తుంది. తప్పకుండా ఈ డిమాండ్స్ అన్నిటిపైన కూడా, ఈ యొక్క సమస్యలన్నిటిపైన కూడా సాధారణంగా ఆలోచించి తప్పకుండా న్యాయం చేస్తారని తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగానే మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, యావత్ తెలంగాణ ముదిరాజులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఈ శాసనసభలో పట్టినే ఒక ప్రకటన చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. వచ్చే శాసనసభ సమావేశాల్లో తప్పకుండా మా యొక్క బీసీడీ నుంచి ఏకు మార్పిడి చేస్తారని చెప్పి ఆలోచిస్తున్నాం. ఆలోచించి మీరందరూ కూడా యావత్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాకు న్యాయం చేస్తుందని చెప్పి ఆలోచించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు మరియు ఈ సమావేశానికి ఇచ్చినటువంటి ముదిరాజ్ బంధువులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాము. జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
సమావేశానికి విచ్చేసిన రాష్ట్ర నాయకులైన రాష్ట్ర ఉపాధ్యక్షులు కులసత్తన్న ముదిరాజ్ గారికి మరియు ఆర్గనైజింగ్ సెక్రటరీ వెంకయ్య ముదిరాజ్ గారికి, ఏదైతే తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు బండ ప్రకాష్ ముదిరాజ్ గారి ఆదేశానుసారం ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసి తమ యొక్క అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ముదిరాజులకు ఎన్నో ఏళ్ల నుంచి అణచివేస్తున్న గత ప్రభుత్వాలు కానీ గత నాయకులు కానీ పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. ఈ విషయాలన్నీ కూడా మన రాష్ట్ర నాయకులు తెలియజేయడం జరిగింది. దాని ప్రకారంగా ఏదైతే మేము వాల్ పోస్టర్లు ఆవిష్కరిస్తున్నామో దాని ప్రకారంగా మాకు ముఖ్యమైన 3 డిమాండ్లు ఏదైతే ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకు మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఏదైతే గత ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ముదిరాజులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్లతోని ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ముదిరాజులకు తగు న్యాయం చేయాలని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ముదిరాజులకు మత్స్యకారులకు ఏదైతే 18 సంవత్సరాలు నిండిన యువకులకు సభ్యత్వాలు ఇవ్వాల్సిన ఎంతైనా అవసరం ఉన్నది. మాకున్న జీవో ప్రకారము 98 జీవో కానీ 6 జీవో కానీ 4 జీవో కానీ దీని ప్రకారము ముదిరాజులకు సభ్యత్వాలు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అన్ని జిల్లాలలో సభ్యత్వాలు ఇవ్వడం జరుగుతుంది. మత్స్యకారులు వారి యొక్క ఉపాధిని కలుపుకొని ముదిరాజులు ముందుకు పోతున్నారు. కాకపోతే నిజామాబాద్ జిల్లాలో మటుకు ఇంతవరకు సభ్యత్వాలు అనేది లేవు. పలుసార్లు మేము డిఎఫ్ఓ గారు కానీ, కలెక్టర్ గారికి కానీ, చైర్మన్ గారికి కానీ, కమిషనర్ గారికి కానీ వినతి పత్రాలు ఎన్నో సందర్భాల్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడైనా ఆలోచించి మా నిజామాబాద్ జిల్లాకు మత్స్యకారులకు సభ్యత్వాలు ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. తెలియజేస్తూ ఈ సమావేశానికి విచ్చేసిన రాష్ట్ర నాయకులకు మరియు నా తోటి ముదిరాజ్ బంధువులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఒక బృహత్తర కార్యక్రమం తీసుకొని ఏదైతే ఈరోజు గోడ పోస్టర్ ఆవిష్కరణ జరిగిందో దానిలో భాగంగానే ఈ నెల 15వ తారీఖు నుంచి వెళ్ళి వివిధ మండలాల్లో, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ మండలాల్లో ఎంఆర్ఓలకు ఒక రిప్రజెంటేషన్ ఏదైతే మనం యొక్క డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్నీ కూడా 15వ తారీఖు నుంచి వెళ్ళి 20వ తారీఖు లోపల అంచెలంచెలుగా ఏ మండల్ లోపల ఆ మండల్ ముదిరాజు బంధువులందరూ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ముదిరాజు బంధువులకు, మీరు తప్పకుండా ఏ మండల్లో అయితే రిప్రజెంటేషన్ ఇస్తారో ఆ మండల్ లోపల 200 నుంచి వెళ్ళి 500 మందికి తగ్గకుండా, 500 పైచిలికే ఉండాలి కానీ తగ్గకుండా, తర్వాత మహిళా సోదరులు సోదరిమణులు అందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు ఆదేశాలు చేసింది. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా నిజామాబాద్ జిల్లా లోపల ఉన్నటువంటి ముదిరాజ్ బంధువులందరూ కూడా తప్పకుండా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్.